ఏందో వాళ్ళ అమ్మ కూడా చూసుకోదు వాళ్ళ ఆ అబ్బాయిని. ఈడు అదే పనిగా చూసుకుంటూ ఉంటాడండి మా ఇంట్లో. నన్ను కూడా చూసుకోడు, వాళ్ళ అమ్మ కూడా చూసుకోదు ఈ అబ్బాయిని చూసుకున్నట్టుగా. ఇదే పనిగా.
హే పిచ్చిదానా, నీకేం తెలుసే మా డాడీ? మా డాడీ అంటే నాకు చాలా ఇష్టమే పిచ్చిదానా, అందుకే నేను చూసుకుంటూ ఉంటాను.
శాండీ, వర్క్ చేసుకోవాలంట డాడీ లేరా?
నీకేంటమ్మా బాధ?
ఏయ్
ఏయ్ బాబా కొట్టుకుంటావు పెన్ను రాపడానికి లేదు ఇంకా.
శాండీ తల్లి,
ఏయ్
ఏంద్రా డాడీ నేను రాస్తానంటుంటే నాకు వచ్చు బాయ్, నీకంటే ఎక్కువ చించాను. ఏంటి పెన్నుతోటి నేను చక్కగా రాస్తాను రా. రాస్తావు మొహమాట పడవాకు బాయ్ డాడీగా, నేను రాస్తారా బాబు. నన్ను ఎందుకు నేడుతున్నావే నువ్వు? నేను రాస్తానంటే హర్రే హెల్ప్ చేస్తున్నప్పుడు తీసుకోవాలి డాడీ. అయ్ ఆపకు.
పెన్ను కూడా లేదు.
ఎందుకు ఆగు, ఏం చేస్తున్నాడు చూడనియో. నెడతావు ఎందుకు, దొబ్బుతావు?
ఏం చేసావు? ఆయన దెబ్బతున్నాడు. ఏయ్
ఏందయ్యా నువ్వు దొబ్బుతుంటే నేను దొబ్బించుకుంటానా ఏంటి? అది జరగటా, నేను దొబ్బలేను, నాకు కూడా వచ్చి దొబ్బటం.
తీసుకో తీసుకో, వెనకే ఉంది మాస్టర్, తీసుకో తీసుకో.
ఏంది తీసుకునేది? అంత ఎర్రి పుష్పాన్ని అనుకుంటున్నావా? నా దగ్గర ఉన్న పెన్నుని తీసుకుంటా, తీసుకో తీసుకో అంటుంది ఈ నటీమని. ఇద్దరు మూసుకొని ఇచ్చేయండి నా పెన్ను నాకు. అమ్మా
వద్దు, చదువురా ముద్దు. పెన్ను నీకెందుకు?
నన్ను చదువురాని మొద్దు అంటావా? నువ్వేం చదివావు? నన్ను అంటావా చదువురాని మొద్దని? నాకన్నీ వచ్చు. నేనేమనుకుంటున్నావు? చదువురాని మొద్దు అంట. ఏమనుకుంటున్నావు? ఆ మాట అంటేనే మండుద్ది నాకు.
ఆఫీస్ చేశాను చూడండి. అబ్బా ఓకే, చదువు రాదు ఏం రాదు, నాకు తెలిసి ఇంకా రాదు నువ్వు.
ఏ శాండీ, శాండీ వాళ్ళ మమ్మీ ఫస్ట్ ర్యాంక్. మామూలుగా ఉండదు చదువుకుంటే, మామూలుగా ఉండేది కాదు. అది లేకపోతే ఎట్టున్నాం ఇద్దరం. పిన్నీసులు అమ్ముకోవటానికి రెడీగా ఉన్నాం.
అదిగో చూసావా, మేము ఫస్ట్ ర్యాంక్ వస్తాం మమ్మీ నేను. లాస్ట్ నుంచి మొదలు పెడితే మేము ఫస్ట్ ర్యాంక్. పిన్నీసులు, బొట్టు బిళ్ళలు, చిక్కెంటికలు అయ్యాయి అమ్ముకుంటాం. ఇంకా మేము అంతకుమించి ఏం చేయలేం. ఈ చదువులు బదువులు చదవలేము రా బాబు డాడీ, నీలాగా చదవలేము, మాకంత ఓపిక లేదు. ఇదే ఆడతా పాడతా చిక్కెంటికలు పిన్నీసులు ఇది బాగుంటుంది నాకు నా మమ్మీకి చాలా సెట్ అయిద్ది. ఓకేనా డాడీలు?
మా మాస్టారు ఏందో తీసుకున్నాడండి చదువుకోవడానికి, ఏయో ఫామ్ చేయడానికి. దాంట్లో రీఫుల్ లేదబ్బా.
ఏయ్, ఏం లేదు.
ఏదో చేశాడండి మాస్టారు. నువ్వేగా చేసింది, ఓవర్ యాక్షన్ పడతాను.
హే, నేనేం చేశాను? నా ఎమ్మడ పడుతున్నారు మీ ఇద్దరు. పంటి కింద అట్లా టక్కమనిపించాను, అయ్యి ఊడిపోయినాయి. నేనేం చేస్తాను? అమ్మా నా మీద చూస్తున్నావే మమ్మీ దానా డాడీకి.
చీ అంటే అమ్మటే వదిలేస్తాడండు.
నా దగ్గర వద్దు బాబు గేమ్స్. శాండీ కన్నా ఇక్కడ నీ అక్క తగ్గేదేలే. డాడీ నువ్వు ఎలా వర్క్ చేస్తావో నేను చూస్తా. అమ్మా కొడతావు. హే, నన్ను కదిలి బాకండి, ప్రశాంతంగా పడుకున్నా. నా జోలు రా బాకండి మీరు ఇద్దరు. హే అయ్యో మళ్ళీ నా పెన్ను తీసుకుంటారు. మీరేం మనుషులే, ప్రశాంతంగా ఉండి మీరు. అమ్మయ్యా, ఏ కొట్టబాకు డాడీలు.
అల్లరి ఎక్కువ చేయకూడదు. డాడీ వర్క్ చేసుకుంటున్నప్పుడు వర్క్ చేసుకొనివ్వు. ఓవర్ యాక్షన్ ఎక్కువ చెయ్యకు, కొడతాడు. అడ్డం కూడా రాను, ముందే చెప్తున్నా. ఇస్తున్నాను డాడీకి. ఇదిగో మాస్టర్.
ఏంది? ఏయ్, తీ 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 తీ. ఏయ్ కన్నా. ఏయ్, వెహికల్ ముందుతో.
అయింది అయింది బా. ఏది చెయ్యమ్మా, ఈ సోదోడితోటి సావుకొచ్చింది నాకు, ఈ నా కొడుకుతోటి. ఎక్క మామూలుగా ఉంటుంది. నమస్కారం. మూర్ఖుడా, ఎవడురా నువ్వు? ఎంత మూర్ఖంగా ఉన్నావు? పోయమ్మా, ఒక్కడ పీకు మాస్టారు, ఒక్కడ పీకు.
పీకు మాస్టర్ అంటే దన్నవా నువ్వు? నీకు భయం వాడంటే నాకు తెలుసు.
చూసుకో ఉంటున్నాను అయితే.
ఏమన్నా మాయం చేశాడు.
వెనక లేదు అనుకుంటున్నాను, చూసుకో ఉంటే.
నా దగ్గర లేవు, ఏందో నాకు సైగ చేస్తున్నాడు.
లేదు మా దగ్గర. నా పని చూసుకో. ఏయ్! పడింది. కనపడింది.
కొట్టుపాకు. ఏ ఏందో సైగ చేశాడు. ఏయ్ ఏందో అంటున్నాడబ్బా. బూత్లే ఏంటియో మరి.
ఏ అన్నీ నాది. ఈ పెన్నే నాది, నా పెన్ను. నేను నా దగ్గర ఎన్ని తీసుకుంటావు?
ఇదిగో మాస్టర్, ఇది తీసుకో మాస్టర్, క్యాప్ తీసుకో.
అదే అయిపోయింది. నా మీద పడబోతున్నాను. ఖాళీ అయిపోయింది.
ఓయమ్మ, ఒరే రెండు తీసుకున్నాడు పో.
తీసుకున్నా. అయితే రేపు చేస్తా.
హే తూ. ఏ రే రే ఏ సండి, డాడీ రాస్తున్నాడు. సండి అజ్జుడు చెడగొట్టురా. సండి ఇదిగో. హలో మాస్టర్ గారు, ఏందది? అబ్బా సండియా.